హాయ్ అండి అందరికీ. చూడండి ఈ ఫ్లవర్ వేజ్ ఎంత ఎంత బాగుందో. అలా ఎంత బాగుందో అని చెప్పానంటే మీకు అర్థమైపోయి ఉంటుందండి. అది నేను తయారు చేసిన ఫ్లవర్ వేజ్ అండి. అది కూడా వేస్ట్గా మనం ఇలాగ ప్లాస్టిక్ బాటిల్స్ని మనం పక్కకు పడేస్తాం కదండి లిక్విడ్ అయిపోయాక, దానినే నేను ఎంత అందమైన ఫ్లవర్ వేజ్ తయారు చేసానో చూడండి. ఎయిర్టెల్ బాటిల్ వస్తుంది కదండి, ప్లాస్టిక్ బాటిల్, అందులోని లిక్విడ్ అయిపోయాక నేను దానిని పై మూతని కట్ చేసేసి ఫ్లవర్ వాజ్లా చేద్దామని చెప్పి ఐడియా వచ్చి ఈ విధంగా రూపాయి ఖర్చు లేకుండా అని పెట్టాను కదండి టైటిల్లో. అది కూడా మనం గమ్మ కూడా నేను గోధుమ పిండితో ప్రిపేర్ చేశానండి. ఇదివరకు రోజుల్లో మైదా పిండి వేసి నీళ్ళు మరిగించి మైదా పిండి వేసి గమ్లా తయారు చేసేవారు. నేనేమో గోధుమ పిండితో ఇలా గమ్లా తయారు చేసి ఆ బాటిల్ మీద అప్లై చేసి నా దగ్గర ఉన్న మిర్రర్స్ని అలాగే కుందన్స్ ఉంటాయి కదండి ప్లాస్టిక్వి, హాఫ్ సర్కిల్ వచ్చిన కుందన్స్ తోటి చూడండి ఎంత అందంగా తయారయ్యిందో ఈ ఫ్లవర్ వేజ్. మొదట మనం గమ్ని గోధుమ పిండితో చేసుకున్న గమ్ని ఆ బాటిల్ అంతా అప్లై చేసేసి మనకి కావాల్సిన విధంగా మిర్రర్స్ పెట్టుకుని ఆ గ్యాప్లన్నీ పూరించినట్టుగా మనం హాఫ్ సర్కిల్ రౌండ్గా ఉన్న కుందన్స్ని పెట్టేసుకుంటే ఎంత చక్కటి ఫ్లవర్ వేజ్ రెడీ అయిపోయిందోనండి. అసలు చూస్తుంటేనే ఎంత బాగుందో. మీరు కూడా ఇలాగా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఒక్క 50 రూపాయల ఖర్చుతోటి మనకి ఫ్లవర్ వేజ్ వేస్ట్ బాటిల్ తోటి తయారైపోతుందండి. ఒక 20 రూపాయలు మనం మిర్రర్స్ తెచ్చుకుని అలాగే ఓ 30 రూపాయలతోటి మనకు నచ్చిన కుందన్స్ ఏ దొరికితే అవి తెచ్చుకుంటే మనకి 50 రూపాయల ఖర్చుతోటి చక్కగా మనకి ఇంట్లోనే ఎంతో అందమైన ఫ్లవర్ వాజ్ తయారు చేసేసుకోవచ్చు. చూడండి ఈ బాటిల్ని పైన మనం మూతలా కట్ చేసుకోవడానికి చాకును వేడి చేసి ఆ చాకుతోటి కట్ చేసేస్తే చక్కగా వచ్చేస్తుందండి. పైన ఓపెన్ మొదట బాటిల్ పైన మూతలాగా ఉండి మనకు సన్నగా ఉంటుంది. దాన్ని నేను కొంచెం ఫ్లవర్స్ పెట్టుకోవడానికి వీలుగా కట్ చేశాను. అలా కట్ చేసిన దాన్ని ఈ విధంగా చెప్పాను కదండి, గమ్ముని మొదట మొత్తం అంతా అప్లై చేసేసుకుని మనకి మిర్రర్స్ ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో ముందు మిర్రర్స్ని అంతా సెట్ చేసేసుకుని తర్వాత దాన్ని కవర్ చేస్తూ హాఫ్ సర్కిల్ కుందన్స్ ఉన్నాయి కదండి, వాటిల్ని మనం ఈ విధంగా మొత్తం అంతా కవర్ చేసేసుకోవాలండి. అలా తయారు చేసుకున్నాక అసలు గుర్తుపట్టలేనట్టుగా అయిపోయిందండి ఆ బాటిల్, అంత బాగా తయారైంది flower vase. అలాగే నేను దాంట్లోకి ఫ్లవర్స్ నేను లాస్ట్ వీడియోలో చూస్తే మీకు తెలుస్తుంది, గ్యాస్ కాటన్ క్లాత్ తోటి రోజెస్ చేశాను. వాటిల్ని దానిలో అమర్స్తే ఎంత బాగుందోనండి. మీరు కూడా చూడండి. మనకి ఫస్ట్ గమ్ అంటించాక ఆ మిర్రర్స్ పెట్టేటప్పుడు కొంచెం అటు ఇటు జరిగినట్టు అనిపించినా కాసేపు మనం ఉంచితే ఆరిపోయి చక్కగా అతుక్కుపోతాయి. కొంచెం మనకి అతికించుకున్నాక కొంచెం అటు ఇటు జరిగినట్టు అవుతాయండి, కొంచెం టైం పడుతుంది ఆరేసరికి. అది ఆరాక మనం చూడండి ఈ విధంగా మనం హాఫ్ సర్కిల్ కుందన్స్ని చక్కగా అంటించేసుకుంటే బాటిల్ ఎంత అందంగా తయారైపోయిందో. మిర్రర్స్, అలాగే స్క్వేర్ మిర్రర్స్, అలాగే హాఫ్ సర్కిల్ కుందన్స్, ఈ రెండిటితోటి ఎంతో ఈజీగా మనం ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందండి తయారు చేయడానికి. మనకి ఆరడానికి కొంచెం టైం పడుతుంది కానీ తయారు చేయడం ఎంతో ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. అది కూడా చెప్పాను కదండి, పైన ఓపెన్ చేయడానికి చాకు కాల్చుకుని దాంతో కట్ చేస్తే మనకి పై పార్ట్ తీసేసుకోవచ్చు. అలా తీసేసుకున్నాక మనం గమ్మని కూడా ఇంట్లోనే చక్కగా ప్రిపేర్ చేసేసుకుని దాన్ని అప్లై చేసి ఇలా కుందన్స్ మిర్రర్స్ అంటిస్తే ఎంత బాగా సెట్ అయ్యిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి పూర్తిగా రెడీ అయిపోయాక ఈ విధంగా మనకి మిర్రర్స్ అలాగే కుందన్తోటి మనం సెట్ చేసిన ఫ్లవర్ వాజ్ ఎంత అందంగా ఉందో చూడండి. దానిలోకి మనం తయారు చేసుకున్న ఫ్లవర్స్ అయినా పెట్టుకోవచ్చు, అలాగే బయట దొరికే ఫ్లవర్స్ అయినా కొని మనం అమర్చుకోవచ్చు. చక్కగా ఎక్కడ కావాలనుకుంటే అక్కడ ఆ ఫ్లవర్ వేజ్ని అందంగా సెట్ చేసుకుంటే ఎంత బాగుంటుందోనండి.
ఎప్పుడూ రెగ్యులర్గా చెప్పే మాటే, ఇల్లాలకి ఐడియా వస్తే ఆ ఐడియాని మనం ఎంత చక్కగా అమలు చేయొచ్చో చూడండి. కొద్దిగా ఓపికగా మనం తయారు చేసుకుంటే ఇంట్లోకి చక్కగా ఇలాగా అందమైన వేస్ట్గా పడేసే బాటిల్స్ని మనం ఈ విధంగా చక్కగా అందంగా తయారు చేసుకోవచ్చు. ఈ ఫ్లవర్ వేజ్ నచ్చితే కనుక మీకు లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you. Mirrors square shape అయినా పెట్టుకోవచ్చు, అలాగే రౌండ్ షేప్ దొరికినా కూడా రౌండ్ షేప్ అయినా తెచ్చుకోవచ్చు. మనకు నచ్చిన షేపులో తెచ్చుకుని మనం నచ్చిన విధంగా అమర్చుకుని ఎంతో ఈజీగా ఈ ఫ్లవర్ వేజ్ వేస్ట్ బాటిల్తో తయారు చేసేసుకోవచ్చు.